అడవిలో దయ్యం, shot one take one.
Cinema ఎలా వచ్చింది?
చాలా చెత్తగా వచ్చింది. ఇంతవరకు తీసిన రీళ్ళన్నీ ఈరోజే కాల్ చేస్తున్నా. చుట్టుపక్కల వాళ్ళంతా దెయ్యాల్లా కనిపిస్తారు. కట్! ఏదో ఎక్కువయింది. యాక్షన్!
ఇంగ్లీష్ సినిమా గాడ్ ఫాదర్కి హండ్రెడ్ పర్సెంట్ కాపీ. ఆ శ్యామ్ కాపీ చేయడం కూడా చేత కాదు.
వాడు మెంటల్ మెంటల్ సార్.
ఒక డౌట్ అండి.
అడుగు.
కొంతమంది మన డైరెక్టర్ని చాలా తెలివైన మేధావని, ఇంకొంతమంది తలతక్కని అంటుంటారు. ఇందులో ఏది కరెక్ట్ అండి?
నా ఇష్టం వచ్చినట్టు సినిమా తీసే హక్కు నాకుంది.
నిన్ను ఒక్కసారిగా చంపడం నాకిష్టం లేదు.
నా సినిమాలు చెప్తే అర్థం కావు, తీస్తేనే అవుతాయి.
తీస్తే కూడా అర్థం కావప్పా.